దర్శనం బాగా జరిగిందా?
బాగా జరిగిందండి. చాలా అవకాశాలు కూడా చాలా బాగున్నాయి ఇక్కడ.
అంటే టీటీడీ వారి సదుపాయాలు కానీ, ఏర్పాట్లు కానీ, వస్తువులు కానీ ఎలా ఉన్నాయి?
మంచి మంచి అన్నీ బాగున్నాయండి. మాకు ఎప్పుడు చాలా లేట్ అయ్యేది, ఈసారి 2 గంటలలో బయటపడ్డామండి. ఫుడ్ పెట్టారు, కూర్చోబెట్టి మంచినీళ్ళు ఇచ్చారు, మర్యాదగా అందరి తోపులాట ఏం లేదు, సవ్యంగా అందరు వచ్చి పలకరింపి బాగా చేశారండి. మాకు మంచిగా అనిపించింది. భగవంతుడు ఇప్పుడు ఉన్నాడా ఇక్కడ నిజంగానే అనిపించిందండి.
ఓకే, అంటే గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
వెంకటేశ్వర స్వామి ఉన్నారు. గతంలో అయితే చాలా అవస్థలు పడిపోయాయండి, చిన్నపిల్లలు తీసుకొని కొంచెం అవస్థలు చాలా పడ్డారు చిన్నపిల్లలు. నేను కూడా వచ్చాను గతంలో కూడా, నేను గోవింద మాల వేసుకొని కూడా వచ్చాను. నేను చాలా కష్టాలు అయినాయండి అప్పుడు, చాలా ప్రాబ్లమ్స్ అయినాయండి.
అంటే ఓకే, అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇక చెప్పకూడదు కానీ చాలా ప్రాబ్లమ్స్ అయినాయి. ఇప్పుడైతే చాలా బాగుందండి.
ఓకే, అన్నప్రసాదం ఎలా ఉందమ్మా?
అన్నప్రసాదం అబ్బో తినలేకపోతున్నామండి, ఎంత అంటే అంత ఇస్తున్నారు, లిమిట్ అని లేదు, తినలేకపోతున్నాం. బాగుంది. తండ్రి ఇట్లనే అందరినీ చల్లగా చూసి AP కానీ తెలంగాణ కానీ ఏ రాష్ట్రం నుంచి ప్రతి ఒక్కడు భక్తుడే తండ్రికి.
మహిళలకి ఏర్పాట్లు ఎలా ఉన్నాయా?
మహిళలకు అందరికి ఉన్నాయి, పిల్లలకు కూడా పాలు ఇవ్వడానికి కూడా వాళ్ళు సెక్యూరిటీ గార్డ్ అమ్మ అక్కడ కూర్చో ఫ్యాన్ కింద అని చెప్తున్నారు. తల్లులు పాలిస్తే మళ్ళీ క్యూ లైన్లో పంపిస్తున్నారు. ఆ సదుపాయం కూడా ఉందండి.
అంటే టీటీడీ వారి ఇక్కడ ఏర్పాట్లు కానీ, వస్తువులు కానీ, సదుపాయాలు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి పోయినసారి కన్నా.
ఓ, గతం కంటే ఇప్పుడు బాగున్నాయా?
గతం కంటే ఇప్పుడు బాగున్నాయి.
ఓకే, అన్నప్రసాదం కానీ, స్వామివారి లడ్డు కానీ, ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కానీ, అలాగే మహిళలకి టాయిలెట్లు కానీ ఎలా ఉన్నాయి మొత్తంగా?
అన్నీ నీట్‌గా పర్ఫెక్ట్‌గా ఉన్నాయండి. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు 2 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు అంత ఏం సరిగా లేవు. ఇప్పుడు మాత్రం చాలా బాగున్నాయి.
ఓకే, మరి సంతోషంగా ఉందా?
ఆ! చాలా హ్యాపీగా ఉన్నాం.
ఓకే, మీరు చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఫెసిలిటీస్?
చాలా బాగున్నాయండి. భోజనం బాగుంది, ఫెసిలిటీస్ అన్నీ కూడా బాగున్నాయి. మహిళలకి ఇచ్చే సపరేట్గా అన్నీ కూడా ఫెసిలిటీస్ కూడా అన్నీ బాగున్నాయండి.
ఓకే, శుభ్రత విషయంలో?
చూపుడు కూడా బాగుందండి, బాగా చాలా క్లీన్గా ఉంది, బాగుంది టీటీడీ అంతా.
ఓకే, అన్నప్రసాదం కానీ లడ్డు అంత బాగుందా?
అన్నప్రసాదం బాగుందండి.
తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు, సదుపాయాలు, వస్తువులు అన్నీ బాగున్నాయా?
చాలా బాగున్నాయండి. మేము శ్రీవారిమెట్టు నుంచి ఎక్కొచ్చాము ఈరోజు. కానీ అక్కడ రావడానికి వాటరు పెట్టడం కానీ అంతా మొత్తం చాలా బాగుంది. అకామిడేషన్స్ కూడా ఎక్కడ నీట్గా, ఎక్కడ ఏది కూడా కొద్దిగా లేకుండా నీట్గా అంతా ఉంది. తర్వాత వెంగమాంబ అన్న సత్రంలో చాలా అన్నం అయితే చాలా సూపర్గా ఉందండి. అట్లే టాయిలెట్లు కూడా చాలా బాగున్నాయి.
ఓకే, అంటే మహిళలకు సంబంధించిన టాయిలెట్ల విషయంలో శుభ్రత కానీ అంతా బాగుందా?
చాలా బాగుందండి, నీట్గా ఉంది, చాలా బాగుంది. లాస్ట్ టైం వచ్చినప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ కనిపిస్తూ ఉంది.
ఓకే, లాస్ట్ టైం ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందమ్మా?
లాస్ట్ టైం ఏంటంటే వచ్చినప్పుడు ఏంటంటే ఎక్కడికి ఇది కొద్దిగా అట్లున్నా కూడా మనకి సర్వెంట్స్ కూడా కొద్దిగా ఏంటంటే చెప్పినా కూడా సహకరించేవాళ్ళు కాదు.
సహకరించేవాళ్ళు కాదంటారా?
కానీ ఇప్పుడు ఆ మూమెంట్ లేదు. ఇప్పుడు మనం చెప్పకుండానే అన్నీ నీట్గా కరిగిపోతున్నాయి. ఇప్పుడు మనకు ఆ ప్రాబ్లమే లేదు ఇప్పుడు.
ఓకే, అంటే ఈ పెద్ద నెలల కాలంలోనే ఇక్కడ ఏర్పాట్లు బాగున్నాయి అంటారు.
బాగున్నాయండి, మాకైతే చాలా బాగా నచ్చింది.
టీటీడీ వారి ఏర్పాట్లు కానీ, సదుపాయాలు, వస్తువులు ఎలా ఉన్నాయి?
అన్నీ బాగున్నాయి.
మహిళలకి ఇక్కడ ఏర్పాట్లు కానీ, వస్తువులు కానీ, వాష్రూమ్స్ కానీ ఎలా ఉన్నాయి?
చాలా నీట్గా ఉన్నాయండి, చాలా బాగుంది, అంతా బాగుంది.
ఈ 10 months టీటీడీలో డెవలప్మెంట్స్ కనపడుతున్నాయా?
పర్వాలేదు, ప్రతి ఇయర్ వస్తుంటాం మేము. మాది పెళ్లి రోజు ఈ రోజు, ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తాం 17కి. బాగానే ఉంది అంతా, దర్శనం అంతా ఓకే.
ఓకే, మీ ఫ్యామిలీ మొత్తం సంతోషంగా ఉన్నారు మరి దర్శనం చేసుకొని?
చాలా హ్యాపీ.
ఓకే,
వెంకన్న స్వామి దర్శనం కాకపోతే ఇంకా అవ్వలేదన్న ఫీలింగ్ ఉంటుండే, కానీ అయ్యింది కాబట్టి మంచి ఫీలింగ్.
స్వామివారి అన్నప్రసాదాలు,
అన్నీ బాగా జరిగినాయండి. అన్నీ బాగా బాగుందండి, బాగుంది, బాగా చేశారండి, సూపర్గా ఉంది.
అన్నప్రసాదం ఎలా ఉందమ్మా? రుచి బాగుందా? ఓకే, అంటే అన్నప్రసాదంలో మార్పులు ఉన్నాయా?
మార్చారంటే ఇప్పుడు బాగున్నాయండి, బాగుంది.
ఓకే
ప్రతి సంవత్సరం వస్తాం.
ఓకే, ఏంటి Tirumala తిరుపతి దేవస్థానం వారి సదుపాయాలు కానీ ఏర్పాట్లు, శుభ్రత అంతా బాగుందా?
అంతా బాగుందండి.
గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందమ్మా?
ఇప్పుడు గతం మీద బాగుందండి, ఇప్పుడు బాగుంది, బాగుంది, అన్నీ బాగున్నాయండి.
గతం కంటే బాగుందా? ఓకే,
భోజనాలు అవి బాగున్నాయండి, అన్నీ బాగున్నాయండి.
మహిళలకి ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా? ఓకే,
చెప్పక్కర్లేదండి, సూపర్గా ఉంది.
స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
బాగా జరిగింది.
ఇక్కడ టీటీడీ ఏర్పాట్లు కానీ సదుపాయాలు కానీ వస్తువులు ఎలా ఉన్నాయి?
అన్నీ బాగున్నాయి.
బాగున్నాయా?
ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి.
ఓకే, అంటే మహిళలకి వాష్రూమ్స్ కానీ అక్కడ క్లీన్నెస్ కానీ అంతా బాగుందా?
అన్నీ బాగున్నాయి.
ఓకే, అన్నప్రసాదం ఎలా ఉంది?
ఓకే, బాగుంది. చాలా బాగుంది.
సో ఓవరాల్గా మీకు ఇక్కడ బాగుందా ఎన్విరాన్మెంట్?
చాలా బాగుంది. సేఫ్టీ కూడా బాగుంది.
Tirumala తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు, వస్తువులు, సదుపాయాలు అన్నీ బాగున్నాయా?
అన్నీ చాలా బాగున్నాయి. మేము పొద్దున్న శ్రీవారి మెట్ల దగ్గర నుంచి నడుచుకుంటూ వచ్చాము. ఏర్పాట్లు కానీ అన్నీ ఎక్కడికక్కడ చాలా బాగున్నాయి. నీట్నెస్ కానీ
మహిళలకి ఇక్కడ అంటే టాయిలెట్లు కానీ వాటిలో శుభ్రత కానీ అంతా బాగుందా?
చాలా బాగుందండి. ఇప్పుడు నీట్నెస్ బాగుంది. ఇంతకు ముందు మీద పోల్చుకుంటే ఇప్పుడు చాలా బాగుంది.
ఓకే, ఇంతకు ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
అంటే ఇంతకు ముందు పెద్ద పట్టించుకునేవాళ్ళు కాదు. ఇప్పుడు అంతా పట్టించుకోవడం కానీ, ఎక్కడికక్కడికి ప్రసాదాలు కానీ చాలా నీట్గా ఉండడం కానీ బాగుంది.
ఓకే, అన్నప్రసాదంలో ఎటువంటి మార్పులు ఉన్నాయమ్మా?
మేము మధ్యాహ్నం భోజనం కూడా ఫ్రీ భోజనం చేసాము. చాలా బాగుందండి.
ఓకే ఓకే, లడ్డు రుచి చూసారా?
భోజనం కూడా బాగుంది. లడ్డు కూడా అసలు వాసన ఇంకా టేస్ట్ చేయకుండానే చాలా స్మెల్ అయితే తినాలనిపించేటట్టుంది.
ఓ
నెయ్యి వాసన కానీ చాలా బాగుంది.
ఓకే, భజనకు వచ్చారు కదా, అంతా బాగుందా సదుపాయాలు?
చాలా బాగుందండి. రూములు ఇచ్చారు, అన్నీ బాగున్నాయండి.
అంటే Tirumala తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు కానీ సదుపాయాలు కానీ వస్తువులు అన్నీ బాగున్నాయా?
చాలా బాగున్నాయండి. భోజనం కానీ లడ్డు కానీ అన్నీ బాగున్నాయండి.
టీటీడీ ఏర్పాట్లు కానీ వస్తువులు కానీ సదుపాయాలు కానీ బాగున్నాయా?
అన్నీ సేఫ్టీగా నీట్గా అన్నీ మంచిగా ఉన్నాయి.
ఎలా అనిపించింది మొత్తంగా?
యా, బాగుంది.
అన్నప్రసాదం రుచి చూసారా?
చూసాం. సేమ్ సేమ్, ఇంకా నీట్నెస్ అన్నీ బాగున్నాయి.
ఎలా ఉంది? ఓకే, మహిళల కోసం ఎటువంటి ఏర్పాట్లు ఉన్నాయి ఇక్కడ?
యా, సేఫ్టీ కోసం బాత్రూమ్స్ అని ఇంకా రూమ్స్ అని క్లీన్గా ఉంచినారు, అంత నీట్.
ఓకే, అంటే టీటీడీ వారి ఏర్పాట్లు కానీ సదుపాయాలు కానీ ఫెసిలిటీస్ కానీ ఎలా ఉన్నాయి?
Yeah, safe.
అన్నీ బాగున్నాయండి. లైక్ లాస్ట్ గవర్నమెంట్ కంటే ఇప్పుడు బాగుందని అయితే తెలుసు. ఎందుకంటే లాస్ట్ టైం మా ఫ్యామిలీ వచ్చారు. అప్పటికంటే ఫుడ్ అవన్నీ కూడా ఇప్పుడు క్వాలిటీ అంతా చాలా బాగుంది.
ఓకే, Tirumala తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు, సదుపాయాలు, వస్తువులు అన్నీ బాగున్నాయా?
అన్నీ బాగున్నాయి.
ఓకే, ఎలా అనిపించిందమ్మా ఇప్పుడు?
మాకు ఇంతకు ముందు కన్నా ఇప్పుడు బాగున్నది.
ఓకే, ఇంతకు ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇంతకుముందు ఎక్కడికక్కడికి మనం పోవాలా చేయాలన్నా కూడా కొంచెం ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు ఎక్కడ అన్ని సర్దుబాటుగా ఉన్నాయి బాగా.
ఓకే.
ఏం ఇబ్బందులు లేకుండా మంచిగా ఉన్నాయి.
ఓకే, అంటే మహిళలకు సంబంధించి ఈ వాష్రూముల్లో శుభ్రత కానీ ఏర్పాట్లు కానీ అన్నీ బాగున్నాయా?
అన్నీ బాగున్నాయండి.
అన్నప్రసాదం ఎలా ఉందమ్మా?
బాగుంది.
లడ్డు?
లడ్డు కూడా బాగుంది.
ఓకే ఓకే, స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
చాలా బాగా జరిగిందండి.
ఓకే, తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు, వస్తువులు, సదుపాయాలు అన్నీ బాగున్నాయా?
చాలా బాగున్నాయండి. బాగున్నాయండి.
ఓకే, ఎలా ఉంది ఇప్పుడు?
చాలా మార్పు వచ్చిందండి, చాలా బాగుందండి.
అన్నప్రసాదాలు?
అన్నప్రసాదాలు ఇటు అన్నీ బాగున్నాయండి.
గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందమ్మా?
ఇప్పుడు బాగుందండి అప్పుడు మీద.
మహిళలకి టాయిలెట్లు కానివ్వండి, ఇక్కడ శుభ్రత కానివ్వండి, అంతా బాగుందా?
చాలా బాగుందండి, చాలా నీట్గా ఉన్నాయండి. చాలా ఇబ్బంది అండి.
సంతోషంగా ఉన్నారా?
సంతోషంగానే ఉన్నామండి.
స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
బాగా జరిగింది.
ఓకే, తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు, సదుపాయాలు అన్నీ బాగున్నాయా?
అన్నీ బాగున్నాయండి.
ఓకే.
చిన్నపిల్లలకి శుభదం దర్శనం చాలా త్వరగా అయిపోతుంది. చాలా బాగుందండి. ఇది వరకు దర్శనానికి చాలా టైం పట్టేది. ఈ శుభదం కాన్సెప్ట్ పెట్టిన తర్వాత నుంచి 45 మినిట్స్‌లో దర్శనం అయిపోతుందండి. చాలా బాగుంది.
ఓకే, ఎటువంటి అసౌకర్యాలు లేకుండా మీకు అంతా సౌకర్యవంతంగా ఉందా ఇక్కడ?
ఆ! అంతా బాగుందండి. రూమ్స్ కూడా చాలా నీట్‌గా ఉన్నాయి. చాలా బాగుందండి.
ఓకే, మహిళల కోసం ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా? అంటే వాష్రూమ్స్ కానీ అన్నీ శుభ్రంగా ఉన్నాయా?
అన్నీ బాగున్నాయండి.
ఓకే.
వాష్‌రూమ్స్ చాలా నీట్‌గా మెయింటైన్ చేస్తున్నారు స్టాఫ్ అంతా.
ఓకే.
ఓకే. ఎక్కడికక్కడ drinking water facilities, washrooms cleaning అంతా బాగున్నాయండి రూమ్స్.
ఓకే, స్వామివారి మహాప్రసాదమైన లడ్డు రుచి చూసారా, ఎలా ఉంది?
ఆ! చాలా టేస్టీగా ఉంటదండి.
అన్నప్రసాదం ఎలా ఉంది ఓవరాల్గా?
చాలా బాగుందండి. టేస్టీగా ఉంటది. వెంగమాంబలో వచ్చిన ప్రతిసారి టేస్ట్ చేస్తాం కంపల్సరీ.
ఓకే.